మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ రోజు ఒక ప్రశ్న అంటే చాలా మందికి ఈ ప్రశ్న ఉండుంటది.
ఉమ్, ఉమ్.
మరి వాళ్ళు తెల్ కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును అవును
ఏంటంటే ఆడవాళ్ళు బయట అయినప్పుడు, లైక్ పీరియడ్స్ అయినప్పుడు ఆ, గుడికి వెళ్ళొద్దు, లేదంటే ఇంట్లో ఉండే వంటగదిలోకి వెళ్ళొద్దు అన్నట్టు అంటారు.
అవును
మీరు ఇందాక ప్రీవియస్లో చెప్పినట్టయితే మనలోనే ఒక పరమాత్మ దేవుడు ఉంటారు అని అంటున్నారు.
అవునమ్మా, అవును.
మరి ఎందుకు వెళ్ళొద్దు అంటారు?
ఉమ్.
దీనికి మీరు ఏం చెప్తారు?
మంచి ప్రశ్న వేశారమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇంట్లో ఉండే పూజ గదికి, వంటశాలకి, గుడికి వెళ్ళకూడదు అంటారు.
ఉమ్.
కారణం ఏమిటి అంటే, ఇంకోటి ఈ టైంలోనే కాకుండా నాన్ వెజిటేరియన్ తినప్పుడు కూడా వెళ్ళకూడదు అంటారు.
అవునవును.
తెలుసా మీకు?
అవును.
ఎందుకంటారంటే చెప్తాను చూడండి.
ఉమ్.
వంటగదిలోకి ఎందుకు వెళ్ళొద్దు అంటారంటే, అగ్నిదేవుడు ఉంటాడమ్మా అక్కడ.
ఉమ్.
అగ్ని చాలా పవిత్రమైనటువంటిది.
ఓకే.
ఇంకోటి, ఆ స్థితిలో ఉన్నప్పుడు ఒక వేడి దగ్గర నిలబడింది అనుకోండి శ్రీమూర్తి,
ఉమ్.
ఆ వేడి వల్ల వచ్చేటువంటిది హెల్త్ ఇష్యూస్ని క్రియేట్ చేస్తుంది స్త్రీలకి.
ఓకే. ఉమ్.
అందుకని రెస్ట్ తీసుకోమంటారు.
ఉమ్.
మరి ఏమండి, మరి టెంపుల్లో గుడికి వెళ్ళొచ్చుగా, అక్కడేం వేడి ఉంటుంది, పూజ గదిలో ఉండొచ్చు కదా అంటారు కదా.
గుడి ఆ. అక్కడ ప్రశాంతంగానే ఉంటుంది. ఉమ్.
మీకు ఒక విషయం చెప్తాను నేను మీకు.
ఉమ్.
మనం ఏమనుకుంటామంటే పూజ గదిలోని ఆలయంలో కేవలం విగ్రహాలు మాత్రమే ఉన్నాయనుకుంటున్నాం.
ఉమ్.
భూతాలు పిశాచాలు కూడా ఉంటాయి అక్కడ. సీరియస్గా చెప్తున్నా మాట.
ఓకే.
లేకపోతే మీరు పూజ గదిలో కూర్చున్నప్పుడు తీసుకున్నాక దాని తర్వాత అక్షింతలు తీసుకొని ఉచ్చిష్టంతో భూత పిశాచ అనే మంత్రం చదివి వదిలేస్తాం.
అక్ష ఉమ్. అవును.
ఎందుకు వేస్తాం?
ఉన్న ఉంటే పోతాయి అనేసి,
అయ్యా మీరు ఇవి తీసుకొని పక్కకి వెళ్ళిపోండి, మేము పూజ చేసుకోవాలని.
వెళ్ళిపోండి అని. ఉమ్.
మరి వేరే దగ్గర ఉండవా అండి అంటే, ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉండేటువంటిది వేరు.
ఉమ్.
మనము ఒక ఒక ప్రాణి అంటే ఒక జీవుడు చనిపోయిన తర్వాత ఆత్మ బయటికి ఇంత వస్తుంది.
ఉమ్.
గరుడ పురాణంలో విషయం ఉన్న విషయం ఇది.
ఉమ్.
ఇంతగా వచ్చినటువంటి ఆత్మని ఒక రెండు గడియల సమయంలో ముగ్గురు భటులు వస్తారమ్మా.
ఉమ్.
ముగ్గురు వస్తారు. వచ్చి యమకింకర్లు ముగ్గురు వచ్చి పట్టుకెళ్తారు వీడిని, ఈ జీవుణ్ణి పట్టుకెళ్తారు.
ఓకే. ఉమ్.
పట్టుకెళ్ళి యమధర్మరాజు దగ్గర అతన్ని ప్రవేశపెట్టి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే పెడతారు.
ఉమ్.
ఆ ఇంట్లో పదకొండు రోజులు తిరుగుతూ ఉంటాడు ఆ ప్రాణి, అందరినీ పలకరిస్తూ ఉంటాడు. వారికి మనకేమో వినబడదు,
వినపడదు, కనపడదు. ఉమ్. ఉమ్.
కనబడదు.
ఉమ్.
ఈ ప్రాణి ఏం జరుగుతుందంటే, ఇతనికి జరగాల్సిన సంస్కారాలన్నీ జరిగినప్పుడు ఇంతగా మారుతుంది, ఇంత ఇంత శరీరం అవుతుంది, ఇంతది కాస్త ఇంత అవుతుంది.
ఇంత ఆత్మ కాస్త ఉమ్. ఉమ్.
అప్పుడు దీన్ని తీసుకెళ్లి యాతనా శరీరంలో ప్రవేశపెట్టడము, ఇంకో జన్మలో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
ఓకే.
ఇంట్లో వాళ్ళకి ఏమీ తెలియక సరైనవి జరగకపోతే వదిలేసి వెళ్ళిపోతారు.
ఉమ్.
అది ప్రేతాత్మగా మారుతుంది, ప్రేతముగా మారుతుంది.
ఓకే.
ఆ ప్రేతం ఏం చేస్తుందంటే దానికి ఒక అవగాహన పెరుగుతుంది. నేను దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అని గుళ్ళు దగ్గర శివ శివుడి దగ్గర ఉంటాయి ఇవన్నీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఉంటాయి శివుడి దగ్గర, శివుడి దగ్గర దేవతల దగ్గర పూజా పునస్కారాలు జరిగే దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏదైనా చేసేటువంటి దాంట్లో ఎంతో కొంత మాకు ఇస్తారేమో, వేరే దగ్గర ఉన్నా దానికి ఉపయోగం లేదు అని అది అక్కడ తపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఉపయోగం ఉండదు.
వాటికి ఇలాగున్నప్పుడు సమయంలో కనుక అక్కడికి వెళ్తే ఇలాంటి వాటికి తొందరగా కనెక్ట్ అవుతుంది.
హ్మ్.
అది
కనెక్ట్ అవుతుంది. ఓకే.
వీళ్ళకేమవుతుందంటే తెలియని ఒక ఇది స్టార్ట్ అవుద్ది.
హ్మ్.
ఓకే, అందుకని ఒకటి కారణం.
ఓకే. హ్మ్.
రెండో కారణం ఏంటంటే ఇప్పుడు భగవంతుడి దగ్గర పూజ రూమ్లో కూర్చున్నాం, మీరు ఆ సమయంలో లేడీ చాలా ప్రశాంతంగా ఉంటుందా అమ్మా?
హ్మ్.
అసలు చిరాకు చిరాకుగా ఉంటుంది.
హుహు. చిరాగ్గా ఉంటుంది.
మరి చిరాకు చిరాకుగా ఉన్నప్పుడు పూజ గదిలో కూర్చొని మీరు ఏం పూజ చేయగలుగుతారు?
వాస్తవం.
మనసు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు.
హ్మ్.
అందుకని ఆ సమయంలో నువ్వు పూజ చేసుకున్నా కూడా ఉండదు. కాబట్టి ఇంట్లో నువ్వు ఎక్కడైనా చక్కగా ఒక మూలన కూర్చొని చక్కగా కుర్చీలో కూర్చొని నామస్మరణ చేయమన్నారు శాస్త్రంలో.
హ్మ్.
నామస్మరణ మానేయమని ఎక్కడా చెప్పలే.
ఓకే.
ఓం నమో నారాయణాయ చేయొచ్చు, శ్రీమాత్రే నమః చేసుకోవచ్చు, నమః శివాయ చేసుకోవచ్చు, తప్పేమీ కాదు.
హ్మ్.
నామస్మరణ మనసులో చేసుకోవడంలో తప్పు లేదు అని చెప్పింది శాస్త్రం.
ఓకే.
హ్యాపీగా చేసుకోవచ్చు.
హ్మ్.
ఓకే, మరి నాన్ వెజిటేరియన్ తిన్నప్పుడు కూడా మనం పూజ గదిలోకి వెళ్ళాం, టెంపుల్కి వెళ్ళాం.
ఎలుకు. హ్మ్.
ఎందుకు వెళ్ళాము అంటే ఇలాంటివి తిన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఇవి తొందరగా మనకు కనెక్ట్ అవుతాయి.
ఓహ్! ఇవి తిన్ ఓకే అండి. హ్మ్. హ్మ్.
మనం ఆ ప్రదేశాన్ని పాడు చేసిన వాళ్ళం అవుతాం. అదొక కారణం, ఇదొక కారణం.
ఓకే. ఓకే.
ఓకే, ఇంకోటి ఏంటంటే చాలామంది కొన్ని కొన్ని సాధనలు చేసేవారు ఉల్లిపాయ కూడా తినరు.
హ్మ్. హ్మ్.
ఎందుకు తినరు అంటే మనం మన శ్వాస ఉంది చూసారా, బయటికి వెళ్తున్న శ్వాస మనకు మన మనకి చూడ్డానికి గాలి, కానీ ఆ దేవతలు రావడం పోవడం, రాకపోకలు, కొన్ని కొన్ని వాసనలు కొంతమంది దేవతలకు పడదు, కొన్ని కొన్ని ఇవి కొంతమంది దేవతలకు పడుతుంది.
హ్మ్. ఓకే. హుహు.
ఇప్పుడు తారాపీఠ వెళ్ళారనుకోండి, మీరు మీరు నెట్లో కొట్టి చూడండి, అక్కడ చక్కగా అమ్మవారికి మందు పోస్తుంటారు, మాంసం పెడతారు అక్కడ, తెలుసా మీకు?
పడుతుంది. హ్మ్. ఓకే.
చేపల మాంసం పెడతారు అక్కడ, దాన్నే ప్రసాదంగా అందరికి పంచుతారు.
హుహు.
వెజిటేరియన్ వాళ్ళకి వెజిటేరియన్ సంబంధించిన పంచుతారు, నాన్ వెజిటేరియన్ వాళ్ళకి అది పంచుతారు.
నాన్ వెజ్ నాన్ వెజ్‌ని పంచుతారు. హ్మ్.
మీరు కాశీ కాలభైరవుడి దగ్గరికి వెళ్ళండి, బాటిల్ తీసుకెళ్తారు, అక్కడ తీసుకెళ్తే కాలభైరవుడికి మందు పోస్తారు.
హ్మ్. మందు పోస్తారు.
ఒక్కొక్క సాంప్రదాయాలు ఉన్నాయి, దక్షిణాచారం, వామాచారం, కౌలాచారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దక్షిణాచారం అంతా సాత్వికంగా చేసుకునేది, కౌలాచారము వామాచారం అంతా ఇంకో రకమైనటువంటి విధానంలో చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఏది చెడ్డదని కాదు ఇక్కడ, మీరు ఏ ఆచారాన్ని పాటించారు దానికి తగ్గ నియమ నియమ నిబంధనలు ఉంటాయి, చాలా కఠినంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఏదో బయటకు కనబడేటువంటి మద్యము మాంసమే ఓహో అద్భుతం అనుకుంటాం, కాదు, అసలు అందులో ఇంకా కఠినంగా ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు.
కాదు. హ్మ్.
చాలా జాగ్రత్తగా ఏవి పడితే అవి పిచ్చి పిచ్చిగా చేస్తానంటే అక్కడ కుదరదు.
కుదరదు. హ్మ్. హ్మ్.
అంటే ఏమిటంటే అక్కడ ఈ శరీరం ఇంతే అనేటువంటి ఒక భావన కలగాలని చెప్పి మాంసం పెడతాడు. అంటే నువ్వు ఇప్పుడు ఏదో ఎగిరెగిరి పడుతున్నావు, నీది కూడా రేపొద్దున ఇంతేరా.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు కాశీకి వెళ్ళినట్లయితే కాశీ మణికర్ణికా ఘాట్ దగ్గర, అదేవిధంగా మనకి హరిశ్చంద్ర ఘాట్ దగ్గర ఇలా శవాలు కాలుతూ ఉంటాయి.
ఘాట్ దగ్గర,
అక్కడికి వెళ్ళి సాధనలు చేస్తుంటారు ఈ వామాచార కౌలాచార పద్ధతిలో ఉండేవాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళకి ఏంటంటే నీ ఎండ్ ఆఫ్ లైఫ్ ఇలా ఉంటుంది, నువ్వు దేని గురించి తపన పడుతున్నావు, అసలు నువ్వు మనిషిగా పుట్టినందుకు నీ మనిషి జీవితాన్ని నువ్వు ఎలా సార్థక చేసుకోవాలి, నువ్వేదో మొత్తం కలకాలం ఉండిపోతావు అనుకుంటున్నావు, కాదు, ఇక ఇది నీ పరిస్థితి,
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది నీ పరిస్థితి, ఇలా తీసుకొచ్చి ఇలా కాల్ చేస్తారు, అయిపోతుంది. నువ్వు బ్రతికిన అరవయో డెబ్బయో ఎనభయో నూరు సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాలు బతికావు, అసలు ఏం సాధించావు, what is your life, what is your goal అనే విషయం నువ్వు అర్థం చేసుకోవాలి అనేటువంటి భావంతో అక్కడికి వెళ్ళి చేయమంటారు వాటిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందమ్మా? అలా కాబట్టి ఈ యొక్క మనం మాట్లాడుకుంటున్నటువంటిది ఏదైతే లేడీస్ ఉందో అక్కడ కొంత తొందరగా భూతప్రేత సంబంధించినవి తొందరగా కనెక్ట్ అవుతాయి, వీళ్ళకి అట్రాక్ట్ అవుతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. కనెక్ట్ అవుతాయి, అట్రాక్ట్ అవుతాయి.
అందుకని వెళ్ళొద్దు అంటారు. అసలైన నిజం అది అసలు.
అసలైన నిజం అది గురుగారు. ఇప్పుడు మీరు చెప్తేనే ఇంకా అది అవగాహన వచ్చింది.
<laughs> యా, ఎందుకంటే మీరు ఎవరైనా పూజ చేసుకునే వాళ్ళని అడగండి, మీకు ఆచమనం అపవిత్ర పవిత్రోవా అనేటువంటి మంత్రం చదువుతూ చేసుకున్న తర్వాత మీరు ఆచమనం చేసుకోవడము ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో ముందు వెనక చేసుకున్నప్పుడు అక్షింతలు తీసుకొని ఉచ్చిష్టంత భూత పిశాచ ఏది ఏదే భూమి బారక అనేటువంటి మంత్రం చదువుతూ ముక్కులో వాసన చూసి ఇలా ఎడమ వైపు వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? ఎడమ వైపు రాక్ష మన భూత ప్రేత పిశాచాలు ఉంటాయి, కుడివైపు దేవతా స్వరూపాలు ఉంటాయంటారు.
దేవ హ్మ్.
అందుకే ఎడమ వైపు వేస్తారు, మనకి ఎడమ వైపు.
హ్మ్. హ్మ్.
అలాగే అవి పర్టికులర్గా అక్కడే ఉంటాయి, దేవతల దగ్గర ఉంటాయి వచ్చేవి. ఏవైనా మనకి ఏదైనా ముక్తిని కలిగించండి, మోక్షాన్ని కలిగించండి, ఈ ప్రేత రూపంలో ఉండలేకపోతున్నాము, ఈ ప్రేతంగా ప్రేతంగా మారిపోయాడు, వాటికి సరైనటువంటి ఇవి జరగనప్పుడు మారిపోయినటువంటి ప్రేతంగా మారిపోయిన రూట్ వెతుకుతూ ఉంటుంది, దీని నుంచి ఎట్లా బయటపడాలి, ఏమిట్రా బాబు అటు ఇటు కాకుండా ఆకలేస్తుంటుంది, తినలేడు ప్రేతంగా మారిపోతే, దాహం వేస్తూ ఉంటుంది, నీరుని తాగలేడు, ఒళ్ళంతా మండిపోతూ ఉంటుంది.
ఓకే. కలిగి హ్మ్. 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 తాగలేరు.
అందులో పర్టికులర్గా ఎవరైనా ఆత్మహత్య మహాపాపం ఎందుకంటారంటే, ఆత్మహత్య చేసుకొని చనిపోయినటువంటి జీవుడికి ఇరవై నాలుగు గంటలు కాలిపోతూనే ఉంటుంది ఒళ్ళు.
హ్మ్. ఓకే.
అప్పుడు అనిపిస్తుంది, అరే ఏదో అప్పుల కోసం బాధపడదామని బయటకు వస్తే ఇది ఇంకా ఘోరంగా ఉంది కదరా బాబు, అప్పుల బాధలు పడినా సరే బాగుండేది, ఇది ఎంత ఘోరంగా ఉంది అంటూ అనుకుంటుంటాడు జీవుడు.
<giggles> హ్మ్.
ఇదంతా గరుడ పురాణంలో ఉందమ్మా.
ఓకే గురుగారు. చాలా మందికి తెలియని విషయాలు చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.